భగవద్గీత 18 అధ్యాయములు 700 శ్లోకముల తాత్పర్యమే ఈ సంపూర్ణ భగవద్గీత. భగవద్గీత 5వ అధ్యాయము కర్మ సన్యాస యోగము. సాధకుడు సమస్త కర్మలను కర్మ ఫలములను భగవదర్పణముగా వించి తనకు కర్మ ఫలములతో ఎట్టి సంబంధమును లేకుండా చేసికొన్నచో ఆయా శుభాశుభ కర్మ ఫలములకు భాగస్వామి భగవంతుడగునా అను ప్రశ్నకు సమాధానము మున్ముందు వివరింపబడుచున్నది. నాదత్తే కస్యచిత్ పాపం నచైవ సుకృతం విభుః అజ్ఞానేనావృతం జ్ఞానం తేన ముహ్యంతి జంతవః. సర్వవ్యాపి అయిన భగవంతుడు ప్రాణుల పుణ్యపాప కర్మలలో దేనికిని భాగస్వామి కాడు. అజ్ఞానముచే జ్ఞానము కప్పబడి యుండుట వలన ప్రాణులు మోహితులగుచుందురు. విభుహు అను పదమునకు అర్థమేమి? అతడు ఎవరి పుణ్యపాప కర్మ ఫలములకును ఫలభోక్త కాడు అనుటలోని ఆంతర్యమేమి? అందరి హృదయముల యందుండువాడు విభుడు. ఆ విభుడు సమస్త జగత్తును స్వసంకల్పము ద్వారా నడిపించుచుండును. అతడు సర్వశక్తిమంతుడు, సగుణ నిరాకార పరమేశ్వరుడు. అతని శక్తి చేతనే మనుష్యుల ద్వారా సమస్త కర్మలను జరుగుచున్నవి. వారి వారి కర్మలను అనుసరించి ప్రాణులకు శక్తి, బుద్ధి, ఇంద్రియాదులను అతడు ప్రసాదించుచుండును. వారు చేసిన కర్మల ఫలములతో ఆయనకు ఎట్టి సంబంధము లేదు. అనగా ఆయా కర్మఫలములకు అతడు భాగస్వామి కాడు. ఈ అధ్యాయమునందలి చివరి శ్లోకమునందును 9వ అధ్యాయమునందలి 24వ శ్లోకమునందును యజ్ఞ తపస్సులకు తానే భోక్తనని భగవంతుడు చెప్పియున్నాడు. అయినచో భగవంతుడు ఎవరి శుభకర్మలను కూడా గ్రహింపబడని చెప్పుట ఎట్లు పొసగును? విశ్వమంతయును సగుణ పరమేశ్వరుని స్వరూపమే. కావున దేవతాది రూపములలో భగవంతుడే యజ్ఞములన్నింటికి భోక్త అయినప్పటికీ భగవంతునకు కర్మలతోనూ కర్మఫలములతోనూ వాస్తవముగా ఎట్టి సంబంధమూ లేదు. భగవంతుడు అవతారములెత్తుచున్నను అజుడే.
సృష్టాది కర్మలను నడిపించుచున్నను అకర్తయే. అట్లే దేవమనుష్యాది రూపములలో సమస్త యజ్ఞములకు భోక్తయైనను భక్తుల ద్వారా అర్పింపబడిన వస్తువులను క్రియలను స్వీకరించినను యథార్థముగా వాటితో ఆయనకు ఎట్టి సంబంధము లేదు. కనుక అతడు ఎట్టి శుభకర్మ ఫలములకును భాగస్వామి కాడనుట సముచితమే. అజ్ఞానముచే జ్ఞానము కప్పబడి యుండుట వలన జీవులు మోహితులగుచున్నారు అనగానేమి? వాస్తవముగా మనుష్యులకును పరమేశ్వరునకును కర్మలతో కర్మఫలములతో ఎట్టి సంబంధము లేకున్నను మానవులు ఈ కర్మను నేను ఆచరించి తిని, ఈ కర్మలు నావి, వీటి ఫలము నాకు లభించును అని భావించుటకు కారణము ఏమి? అనాది సిద్ధముగా జీవుల యథార్థ జ్ఞానము అజ్ఞానముచే కప్పబడియున్నది. యథార్థ జ్ఞానము అజ్ఞానముచే పరమేశ్వర స్వరూపమును కర్మతత్వమును తెలియక తమ యందును ఈశ్వరుని యందును కర్తృత్వమును కర్మాచరణములను కర్మఫల సంయోగమును ఆరోపించి మోహితులగుచున్నారు. అందువలన వారు అట్లు భావించుట జరుగుచున్నది. జ్ఞానేన తు తదజ్ఞానం యేషాం నాశితమాత్మనః తేషామాదిత్యవత్ జ్ఞానం ప్రకాశయతి తత్పరం. కాని వారి అజ్ఞానము పరమాత్మ తత్వజ్ఞాన ప్రాప్తి ద్వారా తొలగిపోవును. అప్పుడు ఆ జ్ఞానము వారికి సచ్చిదానంద గణ పరమాత్మను సూర్యుని వలె దర్శింపజేయును. తు అను పదప్రయోగము యొక్క వైశిష్టమేమి? అజ్ఞానము చేత జ్ఞానము కప్పబడి యుండుట వలన మానవులు మోహితులగుచున్నారని 15వ శ్లోకమున తెలుపబడినది. అట్టి సాధారణ మానవుల నుండి ఆత్మతత్వ జ్ఞానము గల వారిని వేరు చేసి చూపుటకు తు అను పదము ప్రయుక్తమైనది. అజ్ఞానమునకు తత్ అను పదమునకు విశేషణముగా ప్రయోగించుటలో గల ప్రత్యేకత ఏమి? అనాది కాలము నుండి జీవుల యొక్క జ్ఞానము అజ్ఞానముచే కప్పబడుచున్నదనియు, అందువలన వారు ఆత్మ పరమాత్మల యథార్థ స్వరూపమును గ్రహింపలేక మోహితులగుచున్నారనియు 15వ శ్లోకమున తెలుపబడినది. ఆ అజ్ఞానమును గూర్చి నొక్కి చెప్పుటకే ఇచట తత్ అను పదము విశేషణముగా ప్రయోగింపబడినది. అనాది సిద్ధమైన ఆ అజ్ఞానమును పరమాత్మ యథార్థ జ్ఞానము ద్వారా తొలగిపోయినప్పుడు మనుష్యులు మోహితులు కారు అని కూడా దీని ద్వారా స్పష్టపరచబడినది.
ఇచట సూర్యుని ఉదహరించుటలోని విశేషమేమి? సూర్యుడు అంధకారమును రూపుమాపి దృశ్య ప్రపంచమును దృగ్గోచరమునర్చును. అట్లే తత్వజ్ఞానము కూడా అజ్ఞానమును అంతరింపజేసి పరమాత్మ స్వరూపము చక్కగా దర్శింపజేయును. ఇట్టి యథార్థ జ్ఞానమును పొందినవారు ఎప్పటికిని మోహితులు కారు. యథార్థ జ్ఞానము ద్వారా పరమాత్మ ప్రాప్తి సిద్ధించునని సంక్షిప్తముగా వివరించి ఇచట నుండి 26వ శ్లోకము వరకు జ్ఞానయోగము ద్వారా పరమాత్మ ప్రాప్తిని కలిగించు సాధనలను, భగవత్ ప్రాప్తి నందిన సిద్ధ పురుషుని లక్షణములను, ఆచరణములను, మహత్యమును మరియు స్థితిని వర్ణించు ఉద్దేశ్యముతో మొదట జ్ఞానయోగము యొక్క ఏకైక సాధన ద్వారా పరమాత్మ ప్రాప్తిని గూర్చి తెలుపుచున్నాడు. తద్బుద్ధయస్తదాత్మానః తన్నిష్టాస్తత్పరాయణాః గచ్చంత్య పునరావృత్తిం జ్ఞాన నిర్ధూత కల్మషాః. తద్రూపమును పొందిన మనోబుద్ధులు గలవారై సచ్చిదానందగణ పరమాత్మయందే నిరంతరము ఏకీభావముతో స్థితులై తత్పరాయణులైన పురుషులు జ్ఞాన సాధనతో పాపరహితులై పునరావృత్తిరహితమైన పరమగతిని పొందుదురు. మనస్సు తద్రూపమును పొందుటయనగానేమి? సాంఖ్యయోగమును అనుసరించి ఏ విధమైన అభ్యాసము చేసినచో మనస్సు తద్రూపమును పొందును. సాంఖ్యయోగ సాధకుడు ఆచార్య శాస్త్రోపదేశముల ప్రభావముతో సమస్త జగత్తు మాయామయమనియును సచ్చిదానందగణ పరమాత్మయే సత్యమనియును గ్రహింపవలెను. అనాత్మ వస్తువుల అన్నింటి చింతనను సర్వదా త్యజింపవలెను. మనస్సును పరమాత్మ స్వరూపమునందే నిశ్చలముగా నుంచుటకై ఆతని ఆనందమయ స్వరూపమును ధ్యానింపవలెను. అట్లు పదే పదే ఆనందావృత్తిని పొందుచు దానియందే ధారణ సల్పవలెను. ఆనందము యొక్క వివిధ స్థితులను, గతులను పూర్ణానందము, అపారానందము, శాంతానందము, ఘనానందము, అచలానందము, ధ్రువానందము, నిత్యానందము, బోధస్వరూపానందము, జ్ఞానస్వరూపానందము, పరమానందము, మహదానందము, అనంతానందము, సమానందము, అచింత్యానందము, చిన్మయానందము, ఏకమాత్రానందములను అనుభవించి పరిపూర్ణానంద స్థితిని పొందవలెను. ఆనందము కంటెను భిన్నమైన మరొక వస్తువు లేదని నిరంతరము మననము చేయుచు సచ్చిదానంద గణ పరమాత్మయందు మనస్సు అభిన్న భావముతో నిశ్చలముగా ఉండుటయే మనస్సు తద్రూపమును పొందుటయగును.
బుద్ధి తద్రూపమును పొందుటయనగానేమి? మనస్సు తద్రూపమును పొందిన పిదప ఏ అభ్యాసము వలన బుద్ధి తద్రూపమును చేరును? పైన చెప్పిన రీతిగా మనస్సు తద్రూపమును పొందిన పిమ్మట బుద్ధియందు నిశ్చయముగా సచ్చిదానందగణ పరమాత్మ స్వరూపము నిల్చును. పిదప ఆ స్వరూపమును అవిచ్ఛిన్నముగా ధ్యానింపగా బుద్ధి తన ప్రత్యేక స్థితిని కోల్పోయి సచ్చిదానందగణ పరమాత్మయందే ఏకత్వమును పొందును. ఇట్టి స్థితినే బుద్ధి తద్రూపమునందుట అని అందురు. సచ్చిదానందగణ పరమాత్మయందు ఏకీభావము పొందినట్టి తన్నిష్టాస్థితి ఏ దిశను సూచించును? మనోబుద్ధులు తద్రూపమును పొందిన పిమ్మట ఆ నిష్ఠాస్థితి స్వరూపమేమి? ఆత్మ పరమాత్మల మధ్య భేదభ్రమ ఏర్పడుటకు మనోబుద్ధులే ముఖ్య హేతువులు. కావున పైన చెప్పబడిన రీతిగా మనోబుద్ధులు పరమాత్మయందు ఏకాకృతిని పొందనంత వరకును సాంఖ్యయోగికి పరమాత్మయందు అభిన్న భావస్థితి కలుగదు. మనోబుద్ధులు తద్రూపమును పొందిన పిమ్మట సాధకునకు ఆత్మ పరమాత్మల మధ్య భేదభ్రమ తొలగిపోవును. అట్టి స్థితిలో ధ్యాత, ధ్యానము, ధ్యేయము అను త్రిపుటి అభావమేర్పడి భేదభావము నశించి సాంఖ్యయోగి కేవలము సచ్చిదానందగణ పరమాత్మయందే ఏకీభావ స్థితిని పొందును. ఈ స్థితినే తన్నిష్టాస్థితి అని అందురు. తత్పరాయణ అను పదమునకు అర్థమేమి? పైన వివరింపబడిన రీతిగా ఆత్మ పరమాత్మల మధ్య భేద భ్రమ తొలగిపోయిన పిమ్మట సాంఖ్యయోగి సచ్చిదానందగణ పరమాత్మయందు అభిన్న భావముతో నిశ్చల స్థితిని పొందును. అట్టి స్థితిలో పరమాత్మ తప్ప మరి ఏ వస్తువు ఉనికియేయుండదు. సాధకుని మనోబుద్ధులు, ప్రాణములు మొదలైనవి అన్నియును పరమాత్మ రూపమునే పొందును. ఈ విధముగా సచ్చిదానందగణ పరమాత్మ యొక్క అపరోక్ష జ్ఞానము ద్వారా ఏకత్వమును పొందిన వారిని తత్పరాయణాః అని అందురు. తత్ అను శబ్దమునకు సచ్చిదానందగణ పరమాత్మ అను అర్థమునే ఏల చెప్పవలెను? పూర్వ 16వ శ్లోకమున పరం అను పదమునకు తత్ అనునది విశేషణముగా ప్రయుక్తమైనది. యథార్థ జ్ఞానము ద్వారా ఆ పరమాతత్వ సాక్షాత్కారము పొందుటగని వివరింపబడినది. ఈ శ్లోకమునందు కూడా సందర్భానుసారముగా తత్ శబ్దమునకు సచ్చిదానందగణ పరమాత్మ అను అర్థము చెప్పుటయే సముచితము. జ్ఞాన నిర్ధూత కల్మషాః అను సమాసమునందలి జ్ఞాన శబ్దమునకు అర్థమేమి? అట్లే కల్మష నిర్ధూత అను శబ్దముల యొక్క అర్థములెవ్వి?
16వ శ్లోకమున చెప్పబడిన రీతిగా అజ్ఞానమును అంతరింపజేయునదియు సూర్యుని వలె పరమాత్మను దర్శింపజేయునదియు అగు యథార్థ తత్వజ్ఞానమే అచటి జ్ఞాన శబ్దమునకు అర్థము. పుణ్యపాప కర్మలు, రాగద్వేషాది అవగుణములు, విక్షేప ఆవరణములు మొదలగునవి అన్నియును ఆత్మకు బంధహేతువులు. కావున అవి అన్నియును కల్మషమునకు అర్థములు. ఈ కల్మషములన్నీయును తొలగిపోవుటను నిర్ధూత శబ్దము తెలుపును. పైన పేర్కొనబడిన రీతిగా సాధన వలన ప్రాప్తించిన యథార్థ జ్ఞానము ద్వారా సాధకుల మల విక్షేప ఆవరణాది సమస్త పాపములను తొలగిపోవును. ఫలితముగా వారి పాపములు లేశమాత్రమును మిగులవు. వారు సర్వదా పాపరహితులగుదురు. అట్టి వారినే జ్ఞాన నిర్ధూత కల్మషాః అని అందురు. అపునరావృత్తిని పొందుట అనగానేమి? అపునరావృత్తి ప్రాప్తించుట అనగా యథార్థ జ్ఞాన ఫలస్వరూపమైన పరమాత్మ ప్రాప్తి. దీనిని పొందిన యోగి తిరిగిరాడు, అనగా పునర్జన్మను పొందడు. ఈ స్థితియే 16వ శ్లోకమున తత్పరం అను చెప్పబడినది. గీతయందు దీనినే అక్షయ సుఖము, నిర్వాణ బ్రహ్మము, ఉత్తమ సుఖము, పరమగతి, పరమధామము, అవ్యయ పదము, దివ్య పరమ పురుషుడు అని ఆయా సందర్భములలో వివరించుట జరిగినది. పరమాత్మ ప్రాప్తి సాధన విధానములను తెలిపిన పిమ్మట పరమాత్మ ప్రాప్తి నందిన సిద్ధ పురుషుల సమభావనను గూర్చి వివరింపబడుచున్నది. విద్యా వినయ సంపన్నే బ్రాహ్మణే గవిహస్తిని శుని చైవ శ్వపాకే చ పండితాః సమదర్శినః. జ్ఞానులు విద్యా వినయ సంపన్నుడైన బ్రాహ్మణుని యందును, గోవు, ఏనుగు, కుక్క మొదలగు వాని యందును, చండాలుని యందును సమదృష్టినే కలిగియుందురు. పండితాహ అనగానేమి? పండితులనగా తత్వజ్ఞానులు, మహాత్ములు, సిద్ధపురుషులు. విద్యా వినయ సంపన్నుడైన బ్రాహ్మణుని యందును, గోవు, ఏనుగు, కుక్క మొదలగు వానియందు, చండాలుని యందును సమదర్శనమును కలిగియుండుట అనగానేమి? తత్వజ్ఞానులైన మహాత్ములకు విషమ భావము ఏమాత్రము ఉండనే ఉండదు. వారి దృష్టిలో సచ్చిదానందగణ పరబ్రహ్మ పరమాత్మయే సత్యము. తక్కిన వానికి ఉనికియే లేదు. కనుక వారికి సర్వత్రా సమభావమే నిలుచును. మనుష్యులయందు శ్రేష్ఠతముడు బ్రాహ్మణుడు.
అధమాధముడు చండాలుడు. జంతువులలో ఉత్తమోత్తమమైనది గోవు, నీచాది నీచమైనది కుక్క, మధ్యస్థాయికి చెందినది ఏనుగు. ఈ ఐదింటిని ఉదాహరణముగా చూపి జ్ఞానులకు గల సర్వత్ర సమభావనను వివరించుట జరిగినది. ఈ ఐదు ప్రాణుల విషయములో లోక వ్యవహారమునందు అసమత్వము అనివార్యము. ఆవు పాలను అందరును సేవింతురు, కాని కుక్క పాలను మనుష్యులు త్రాగరు. ఏనుగుపై ఎక్కి విహరించుచుందురు, కుక్కపై విహరింపరు. జీవనయాత్రలో పశువులకు ఉపయోగపడు వస్తువు మనుష్యులకు పనికిరాదు. ఉత్తముడైన బ్రాహ్మణుని పూజా సత్కారములచే గౌరవింపవలనని శాస్త్రములు ఆదేశించుచున్నవి. కాని చండాలుని విషయములో అట్లు లేదు. కావున లోక వ్యవహారములో అసమత్వము అనివార్యమైన విషయములయందు కూడా జ్ఞానులు సమభావమును కలిగియుందురు. ఏ కారణము వలనైనను ఎప్పుడైనను ఎక్కడైనను జ్ఞానులు విషమ భావమును చూపరు. జ్ఞానులు సర్వత్ర సమభావమును చూపుదురు. సరే, అందరి ఎడలను వారి ప్రవర్తన ఒకే విధముగా ఉండునా? అందరి ఎడల ఒకే రీతిగా ఎవ్వరును వ్యవహరింపజాలరు. శాస్త్రములలో చెప్పబడిన రీతిగా న్యాయయుక్తమైన వ్యవహార భేదములను అందరును పాటింపవలసినదే. లోక వ్యవహార దృష్టిలో వారి వారి యోగ్యతలను అనుసరించి ఆవశ్యక భేదములను పాటించుటయే జ్ఞానుల వైశిష్ట్యము. బ్రాహ్మణుని ఎడ బ్రాహ్మణోచితముగా, చండాలుని ఎడ చండాలోచితముగా, అట్లే గోవు, ఏనుగు, కుక్క మొదలగు జంతువుల ఎడ యథోచితముగా వ్యవహరింతురు. అయినను అందరి ఎడల వారికి ప్రేమాదరములు పరమాత్మ భావము సమానముగానే యుండును. శరీరమునకు శిరస్సు, చేతులు, పాదములు మొదలగు అంగములన్నట్లు సమాజమునకు బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్రాదులు అంగములయ్యున్నారు. శరీరాంగములలో వేటి ప్రాముఖ్యము వాటిది, వేటి కర్మాచరణములు వాటివి. ఒక అంగము ఆచరించు కార్యమును మరి ఒక అంగము ఆచరింపదు. అయినప్పటికీ మానవుడు అన్ని అంగముల ఎడలను ఆత్మీయ భావమునే కలిగియుండును. అన్నింటి సుఖ దుఃఖానుభవములయందును సమాన భావముతోడనే వ్యవహరించును. ఆతని ప్రేమాదరముల విషయములయందును ఆత్మీయతయందును అసమాన స్థితియుండదు. అట్లే తత్వజ్ఞానులైన మహాపురుషులకు సర్వత్ర బ్రహ్మదృష్టియుండుట వలన లోక వ్యవహార దృష్టిలో ఆయా ప్రాణుల ఎడ యథాయోగ్య భేదములు ఉన్నప్పటికీ వారి ఆత్మీయతలో ప్రేమాదరములు సర్వత్ర సమముగానే యుండును. మానవుడు తన అంగములలో దేనికైనను దెబ్బ తగిలను, దెబ్బ తగులుటకు అవకాశమున్నదని భావించునను దాని రక్షణకై సర్వ వివిధముల పాటుపడును.
అట్లే తత్వజ్ఞానియు లోక వ్యవహారమునందు ఎవ్వరికైనను ఏ ప్రాణి సముదాయముకైనను విపత్తి సంభవించినప్పుడు ఎట్టి భేదభావములను లేక తద్రక్షణకై యథాయోగ్యముగా పాటుపడును. ఇంతవరకును తత్వజ్ఞాని యొక్క సమభావము వివరింపబడినది. ఇప్పుడు సమభావమునే బ్రహ్మస్వరూపముగా పేర్కొని అందుస్థితులైన మహాపురుషుల మహత్వమును వర్ణించుట జరుగుచున్నది. ఇహైవ తైర్జితః సర్గో యేషాం సామ్యే స్థితం మనః నిర్దోషం హి సమం బ్రహ్మ తస్మాత్ బ్రహ్మణి తే స్థితాః. సర్వత్ర సమభావస్థిత మనస్కులు ఈ జన్మయందే సంపూర్ణ జగత్తును జయించిన వారగుదురు. అనగా ప్రాపంచిక విషయాతీత స్థితికి చేరుదురు. సచ్చిదానందగణ పరమాత్మ దోషరహితుడు, సముడు. సమభావస్థిత మనస్కులైన జ్ఞానులు సచ్చిదానందగణ పరమాత్మయందు స్థితులు కనుక వారు త్రిగుణాతీతులు, జీవన్ముక్తులు. సమభావస్థిత మనస్కులైన వారు ఈ జగత్తును ఈ జన్మయందే జయించిన వారు అనగానేమి? సమభావస్థితి మనస్కులైన వారు అనగా సర్వత్ర సమబుద్ధి గలవారు. లోక వ్యవహార దృష్టిలో శరీరములు కలిగియున్నను ఆ శరీరములతో వాస్తవముగా వారికి ఎట్టి సంబంధము ఉండదు. ఈ జన్మయందే వారు జనన మరణ చక్రము నుండి విముక్తులై జీవన్ముక్తి స్థితమునందుందురు. అట్టి వారిని ఈ జన్మయందే ఈ జగత్తును జయించిన వారుగా చెప్పవచ్చును. బ్రహ్మమునకు నిర్దోషం, సమం అను విశేషణములు ప్రయోగించుటలో గల ప్రత్యేకత ఏమి? అట్లే హి తస్మాత్ అను వానిని ప్రయోగించుటలో గల విశేషమేమి? సత్వరజస్తమో గుణములలోని దోషములలో హెచ్చు తగ్గులు ఉండవచ్చును. మొత్తము మీద ఆ త్రిగుణములను దోషయుతములే. ఈ సమస్త జగత్తు ఆ మూడు గుణముల కార్యరూపము అగుట వలన దోషయుతమే. ఈ గుణముల సంబంధము కలిగియుండుట వలననే విషమ భావము, రాగద్వేష మోహదులైన అవగుణములన్నీయును ఏర్పడుచుండును. బ్రహ్మము ఈ మూడు సగుణములకును అతీతుడు. కావున ఆ బ్రహ్మమును నిర్దోషం, సమం అను విశేషణములతో వర్ణించుట జరిగినది. ఇట్టు బ్రహ్మమునందు స్థితుడయ్యుండుట వలన తత్వజ్ఞానము గుణాతీతుడగును. కనుక అతని అందలి రాగద్వేషమోహ మమతాహంకారాది అవగుణములను, విషమ భావములను నశించి అతనికి సమభావ స్థితి ఏర్పడును. సమభావము బ్రహ్మము యొక్క స్వరూపము. సమభావస్థితుడైన తత్వజ్ఞాని త్రిగుణమయమైన శరీరమునందు స్థితులయ్యున్నట్లు కనబడుచున్నను వారు సమభావస్థితులు అగుట వలన ఈ త్రిగుణమయ జగత్తుతో శరీరముతో వాస్తవముగా వారికి ఎట్టి సంబంధము ఉండదు.
అతని స్థితి బ్రహ్మమునందే అగును. ఈ భావమును ప్రకటించుటకే హి తస్మాత్ అను హేతువాచకములు ప్రయుక్తములైనవి. గీతయందు పెక్కు సందర్భములలో అనర్థములనకన్నింటినీ రజస్తమో గుణములే హేతువులనియు కావున వానిని త్యజింపవలెననియు భగవానుడు తెలిపియుండెను. కనుక రజస్తమో గుణములు రెండును సమస్త దోషములకు నిలయములనుట యుక్తమే. కాని సత్వగుణము భగవత్ప్రాప్తికి దోహదకారి గదా. మరి దానిని రజస్తమో గుణములతో సమానముగా దోషపూర్ణమని చెప్పుట ఎట్లు పొసగును? రజస్తమో గుణములతో పోల్చినచో సత్వగుణము శ్రేష్టమైనది. మానవుని ఉన్నతికి సహాయకారి అయినను అహంకార స్పర్శగల సుఖముతో జ్ఞానముతో కూడియుండుట వలన అదియును బంధహేతువుగా పేర్కొనబడినది. పూర్తిగా తెగిపోనంత వరకును సాధకుడు పూర్తిగా దోషరహితుడగుట జరుగదు. అతనికి సమభావ స్థితి సంపూర్ణముగా ఏర్పడదు. కావున గుణాతీత ప్రసంగ విషయమున సత్వగుణము కూడా దోషయుక్తమని పేర్కొనుట అనుచితము కాదు.